బందెల నాసర్జీ, ఏఐఎస్ఎఫ్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి. ప్రధానంగా రాష్ట్ర వ్యాప్తంగా పెండింగ్ లో ఉన్న ఫీజు రియంబర్స్మెంట్, స్కాలర్షిప్ బకాయిలు విడుదల చేయాలని, ఏదైతే ప్రైవేట్ కార్పొరేట్ కళాశాల ఫీజు దోపిడీని అరికట్టాలని, రాష్ట్రం నెలకొన్న విద్యారంగ సమస్యను పరిష్కరించాలని చెప్పని రాష్ట్ర వ్యాప్తంగా విలేకరుల సమావేశాలు, అధికారులకు వినతి పత్రాలు నిర్వహించుకోవడం జరుగుతూ ఉంది. అందులో భాగంగా ఈరోజు అఖిల భారత విద్యార్థి సమాఖ్య ఏఐఎస్ఎఫ్ బాపట్ల జిల్లా సమితి ఆధ్వర్యంలో బాపట్ల జిల్లా నందు విలేకరుల సమావేశం నిర్వహించడం జరిగింది. ఏదైతే కూటమి ప్రభుత్వంలో నేడు కీలక నేతగా ఉన్నటువంటి ముఖ్యమంత్రి గారి ముద్దుల కొడుకు, అదేవిధంగా ఈ రాష్ట్ర తెలుగుదేశం పార్టీ మొత్తం మా భవిష్యత్ యువనేత పిలువబడుతున్నటువంటి ఈ రాష్ట్ర విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారు అధికారంలోకి రాకముందు తాను నిర్వహించిన యువగళం పాదయాత్రలో ఇదే గుంటూరు జిల్లా మంగళగిరి నియోజకవర్గంలో అనేక హామీలు ఇచ్చారు విద్యార్థులు సమీకరించి. మేము అధికారంలోకి వచ్చిన వెంటనే ఏదైతే డిగ్రీలు బీటెక్లు పూర్తి చేసుకొని పీజీ చదువుకోవడానికి ఇబ్బంది పడుతా ఉన్నారో ఆ పీజీకి అడ్డంగా మారిన జీవో నెంబర్ డెబ్బై ఏడుని రద్దు చేసి ప్రతి ఒక్క పీజీ విద్యార్థి ఏదైతే ప్రైవేట్ పీజీ కళాశాలల్లో, ఎయిడెడ్ పీజీ కళాశాలల్లో సీట్లు పొందిన ప్రతి ఒక్క పీజీ విద్యార్థికి ఫీజు రింబర్స్మెంట్, స్కాలర్షిప్ ఈ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం నిలిపివేసింది. మేము అధికారంలోకి వచ్చిన వెంటనే ఏ తారతమ్యం లేకుండా ప్రతి ఒక్క పేద విద్యార్థికి, పీజీ విద్యార్థికి రియంబర్స్మెంట్, స్కాలర్షిప్లు ఇస్తాము, ఆ జీవో నెంబర్ డెబ్బై రద్దు చేస్తున్నారు. ఇంతవరకు కనీసం వంద రోజులు కాదు, సంవత్సరం అవుతున్నా కూడా కనీసం ఎక్కడ జీవో నెంబర్ డెబ్బై ఏడు రద్దు ప్రస్తావనే లేదు. అదే విధంగా జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం రాష్ట్రంలో పదిహేడు మెడికల్ కళాశాలల్లో ఐదు కళాశాలలు ప్రారంభించింది. ఆ ఐదు కళాశాలల్లో యాభై శాతం సీట్లు అమ్ముకుంటుంది, యాభై శాతం సీట్లు మాత్రమే కన్వీనర్ కోటాలో ఇస్తుంది. మేము అధికారంలోకి వచ్చిన వెంటనే తెలుగుదేశం ప్రభుత్వం, ఎన్డీఏ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే పదిహేడు మెడికల్ కళాశాలలు నిర్మించి పూర్తి స్థాయిలో నీట్ రాసి సీటు పొందిన విద్యార్థులకి కన్వీనర్ కోటాలో వంద శాతం సీట్లు ఇస్తా ఉన్నారు. అధికారంలోకి వచ్చిన తర్వాత మీ కార్పొరేట్ ప్రైవేట్ కన్నా బుద్ధి పోనించుకోకుండా పూర్తి స్థాయిలో పీ ఫోర్ సిస్టమ్ విధానం తీసుకొచ్చి ఈ పదిహేడు మెడికల్ కళాశాలల్ని ఏదైతే ఐదు మెడికల్ కళాశాలలు నిర్మించబడ్డాయో వాటిని కూడా పీ ఫోర్ సిస్టమ్ విధానంతో ప్రైవేట్ వ్యక్తులకు అప్ప- అప్పచెప్తా ఉన్నారు. ఇది కేవలం విద్యార్థులకు నష్టం కాదు. ఈరోజు ప్రభుత్వ మెడికల్ కళాశాలలు ఏర్పడితే సూపర్ స్పెషాలిటీ ప్రభుత్వ హాస్పిటల్ కూడా వస్తాయి. తద్వారా వేల మంది, వందల మంది పేద వర్గాల ప్రజలు వారి ఆరోగ్య పరిస్థితులు చూపించుకోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి పూర్తి స్థాయి రాష్ట్రానికి పెద్ద నష్టం ఇది. కాబట్టి ఏఐఎస్ఎఫ్ గా స్పష్టంగా డిమాండ్ చేస్తా ఉన్నాం, నూట ఏడు నూట ఎనిమిది జీవో రద్దు చేసి పదిహేడు మెడికల్ కళాశాలలు నిర్మించి పూర్తి స్థాయిలో నీట్ రాసిన నీట్ రాసి సీటు పొందిన విద్యార్థులకే ఎంబీబీఎస్ విద్యా సీట్లు పూర్తి స్థాయిలో ఫ్రీగా ఇవ్వాలని కూడా ఏఐఎస్ఎఫ్ డిమాండ్ చేస్తా ఉన్నాం. ఫీజు రింబర్స్మెంట్, స్కాలర్షిప్ విడుదల చేస్తాం. మేము అధికారంలోకి వస్తే వంద రోజుల్లో ప్రతి ఒక్క పేద విద్యార్థికి ఏదైతే స్కాలర్షిప్, రియంబర్స్మెంట్ బకాయిలు పెండింగ్ లో ఉండటం వల్ల అనేక మంది విద్యార్థుల సర్టిఫికేట్లు లేవని చెప్పినటువంటి ఈ నారా లోకేష్ గారు అధికారంలోకి వచ్చిన తర్వాత ఎక్కడ విద్యార్థుల పరిస్థితి పట్టించుకోవడం లేదు. ఈ రాష్ట్రంలో పెండింగ్ లో ఉండి స్కాలర్షిప్లు, ఫీజు రింబర్స్మెంట్ ఉండటం వల్ల దాదాపు పది లక్షల మంది పైగా విద్యార్థులకి, ఎంబీఏలు, బీటెక్ చేసిన విద్యార్థులకి చేసిన సర్టిఫికేట్లు లేక జొమాటోలో, స్విగ్గీలో పనిచేసుకుంటా ఉన్నారు. ఈ రాష్ట్రంలో మనం చూస్తా ఉన్నాం, జొమాటో, స్విగ్గీలో పనిచేసే వాళ్ళలో ప్రతి ముగ్గురులో ఇద్దరు బీటెక్ డిగ్రీలు పూర్తి చేసిన విద్యార్థులే. కాబట్టి అదేవిధంగా ఈ రాష్ట్రంలో కూడా చంద్రబాబు గారు ఈ భారతదేశంలో నా సీనియర్ ముఖ్యమంత్రి ఎవరు లేరు, నేను ప్రధాని నరేంద్ర మోడీ కన్నా సీనియర్ ని, నన్ను గెలిపించండి, విజనరీ ముఖ్యమంత్రిని, ఇరవై లక్షల ఉద్యోగాలు ఇస్తా అన్నారు. ఏఐఎస్ఎఫ్ రాష్ట్ర సమితిగా మేము అడుగుతా ఉన్నాం ఈ కూటమి ప్రభుత్వాన్ని, చంద్రబాబు గారిని, పవన్ కళ్యాణ్ ని, నారా లోకేష్ ని, ఇరవై లక్షల ఉద్యోగాలు ఇస్తా అన్నారు. సరే, మేము ఒప్పుకుంటున్నాం. కానీ ఈ రాష్ట్రంలో పది లక్షల మంది బీటెక్లు, డిగ్రీలు, పీజీలు పూర్తి చేసుకొని సర్టిఫికేట్లు లేక చేతిలో పది లక్షల మంది పైగా ఉన్నారు. ఓ పక్క సర్టిఫికేట్ లేకపోవడానికి కారణమైనటువంటి ఈ కూటమి ప్రభుత్వం ఇరవై లక్షల ఉద్యోగాలు ఎవరికి ఇస్తారని చెప్పని ఏఐఎస్ఎఫ్ సూటిగా ప్రశ్నిస్తా ఉన్నాం. దాదాపు రాష్ట్రంలో అనేక విద్యారంగ సమస్యలు ఉన్నాయి. అదేవిధంగా ప్రైవేట్, కార్పొరేట్ పాఠశాల విద్యా సంస్థల యాజమాన్యాలు మొత్తం ఈ రోజు తెలుగుదేశం ప్రభుత్వంలో క్యాబినెట్ లో అగ్రనేతలుగా ఉన్నారు. చైతన్య కానివ్వండి, నారాయణ కానివ్వండి, గీతంస్ కానివ్వండి, అనేక సంస్థలు, ఎన్ఆర్ఐ కానివ్వండి, భాష్యం కానివ్వండి, అదేవిధంగా ఈ విద్యా సంస్థలు కాకుండా ఇంకా సింపథైజర్స్ గా టీడీపీ ప్రభుత్వానికి, వాళ్ళ పార్టీకి అనేక మంది విద్యా సంస్థల యాజమాన్యాలు ఉన్నారు. కాబట్టి మేము స్పష్టంగా తెలియజేస్తా ఉన్నాం, మాకు సందేహం కలుగుతా ఉంది, అనేక మంది టీడీపీ ప్రభుత్వంలో విద్యా సంస్థ యాజమాన్యాలు ఉండగా మీరు ప్రభుత్వ విద్యార్థులకు ఏ విధంగా మేలు చేస్తారని చెప్పని ఏఐఎస్ఎఫ్ ప్రశ్నిస్తా ఉన్నాం. కాబట్టి తక్షణమే వాళ్ళ ఫీజులు అరికట్టాలని చెప్పని పాఠ్య పుస్తకాలు ఎనిమిది వేల నుంచి పదిహేను వేల రూపాయలకి పాఠ్య పుస్తకాలు అమ్ముకుంటా ఉన్నారు. అదే విధంగా అకాడమీల పేరుతో జూనియర్ కాలేజ్ రన్ చేస్తా ఉన్నారు. పూర్తి స్థాయిలో ఫైర్ సేఫ్టీ లేకపోయినా కూడా, బీఈడి క్వాలిఫైడ్ టీచర్స్ లేకపోయినా కూడా పూర్తి స్థాయిలో స్కూల్ ఎడ్యుకేషన్ కి, ఇంటర్మీడియట్ ఎడ్యుకేషన్ కి వ్యతిరేకంగా, ఆ నిబంధనలు వ్యతిరేకంగా కళాశాలలో పాఠశాల నడుపుతా ఉన్నారు. ధనమే ధ్యేయంగా బతుకుతా ఉన్నారు. అక్షరాలు లక్షల రూపాయలు అమ్ముకొని కోట్ల రూపాయలు సొమ్ము చేసుకుంటా ఉన్నారు. కాబట్టి తక్షణమే ప్రైవేట్, కార్పొరేట్ విద్యా సంస్థల యాజమాన్యాలపైన కూడా చర్యలు తీసుకోవాలని ఏఐఎస్ఎఫ్ డిమాండ్ చేస్తా ఉన్నాం. ఈ నెల పన్నెండవ తేదీ తర్వాత రాష్ట్ర వ్యాప్తంగా మా సమస్య పరిష్కరించకపోతే మాత్రం ఆ డిమాండ్స్ ని రాష్ట్ర వ్యాప్తంగా కూటమి ప్రభుత్వం వ్యతిరేకంగా ఏఐఎస్ఎఫ్ ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమం చేపడతామని హెచ్చరిస్తా ఉన్నాం.